మన దేశం తరఫున ఆస్కార్ బరిలో నిలిచిన ఇండియన్ సినిమా 'హౌమ్ బౌండ్' ఇప్పుడు OTT ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమైంది. Ishaan Khatter, Janhvi Kapoor నటించిన ఈ చిత్రం పలు అంతర్జాతీయ వేదికలపై ప్రశంసలు అందుకుంది. సామాజిక అంశాలను స్పృశించే ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో విడుదల కానుంది. వచ్చే ఏడాది ఆస్కార్ బరిలో ఉన్న Indian cinema Home Bound international feature film కేటగిరీలో అఫీషియల్గా దీనికి ఎంట్రీ దొరికింది. థియేటర్లలోకి రావడానికి ముందే Cannes Film Festival, Toronto International Film ఫెస్టివల్స్లో ప్రదర్శితమై ప్రశంసలు కూడా అందుకుంది. అలాంటిది ఇప్పుడు ఈ మూవీ ఓటీటీలోకి వచ్చేందుకు సిద్ధమైపోయింది. ఇంతకీ ఈ సినిమా సంగతేంటి? ఎందులో స్ట్రీమింగ్ కానుంది? Ishaan Khatter, Vishal Jethwa, Janhvi Kapoor ప్రధాన పాత్రల్లో నటించారు. కరోనా కష్టాలు, కులం కారణంగా ఎదురయ్యే అవమానాలు, ఉద్యోగాల్లో ఎదురయ్యే అణిచివేత, ఆర్థిక అసమానతలు తదితర అంశాలని తీసుకుని ఈ సినిమా తీశారు. పలు చిత్రోత్సవాల్లో ప్రశంసలు అందుకోగా సెప్టెంబరు 26న థియేటర్లలో రిలీజ్ చేశారు. యావరేజ్ టాక్ దగ్గరే ఆగిపోయింది. ఇప్పుడు ఈ చిత్రం నవంబరు 21 నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. 'హౌమ్ బౌండ్' విషయానికొస్తే మహమ్మద్ షోయబ్ అలీ, చందన్ కుమార్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ ముస్లిం, దళిత వర్గానికి చెందిన వాళ్లు కావడంతో సమాజంలో అవమానాలు, అణిచివేతకు గురవుతారు. దీంతో పోలీస్ కానిస్టేబుల్ అయితే తమకు గౌరవం లభిస్తుందని వీళ్ళిద్దరూ భావిస్తారు. పరీక్ష రాస్తారు. ఫలితాలు రావడం ఆలస్యం కావడంతో కుటుంబ పరిస్థితుల కారణంగా ఓ కంపెనీలో అలీ ఉద్యోగానికి చేరతాడు. సుధ కోసం చందన్ కాలేజీలో చేరతాడు. మరి కలిసి ఉండే అలీ, చందన్ మధ్య గొడవలు ఎందుకొచ్చాయి? కాలేజీ మానేసిన చందన్, ఆఫీస్ బాయ్ ఉద్యోగం వదిలేసిన షోయబ్ సూరత్ వెళ్లి ఫ్యాక్టరీలో పనికి ఎందుకు చేరారు? వీరిద్దరి జీవితాల్లో కరోనా ఎలాంటి మార్పు తీసుకొచ్చింది అనేది మిగతా సినిమా. ఇద్దరు స్నేహితులుగా Ishaan Khatter, Vishal Jethwa అద్భుతంగా నటించారు. ఓ చిన్న పాత్రలో ఎలాంటి మేకప్ లేకుండా Janhvi Kapoor ఆకట్టుకుంది. 'హౌమ్ బౌండ్' ఆస్కార్ రేసులో నిలవడం భారతీయ సినిమాకు గర్వకారణం. ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో ఈ చిత్రాన్ని చూడటం ద్వారా దాని కథాంశం, నటనకు ప్రశంసలు అందుకోవడం ఖాయం. ఈ సినిమా ప్రేక్షకుల మన్ననలను పొందుతుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.